హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పొనగంటి టమాటా కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పొనగంటి టమాటా కూర ఎలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూరలో మసాలాలు ఏమీ వేయకుండా ఈజీగా చేశారంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మసాలా లేకపోయినా కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఆకుకూరలు అంటే పిల్లలకి నచ్చదు కదా, ఈ ప్రాసెస్లో చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు అన్నింటిలో కంటే కూడా పొనగంటి కూర హెల్త్కు చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. ఈ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు పొనగంటాకును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తగినంత వాటర్ పోసి 5 మినిట్స్ పాటు ఉడికించుకొని వాటర్ వడకట్టుకోవాలి. పొనగంటాకు అలా ముందుగా ఉడికించుకోవటం వల్ల, విడిగా వండుకుంటే పసర స్మెల్ వస్తుంది కదా, అలా ఉడికించుకోవటం వల్ల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న పొనగంటాకును కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూర కూడా. బాగా మిక్స్ చేసుకుంటూ ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి పైన మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించామంటే వాటర్ పోయకుండా కూర త్వరగా ఉడికిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది సిమ్లో పెట్టి వండటం వల్ల. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ టమాటా ముక్కలు జ్యూసీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూర అయితే మా చెల్లి చేసింది. మా చెల్లి స్టైల్లో చాలా టేస్ట్గా చేసింది. మసాలాలు ఏమీ లేకుండా ఇలా చేసుకున్నారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. పొనగంటాకు హెల్త్కి కూడా చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కారం స్మెల్ పోయేంత వరకు 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. కూర చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా మూత పెట్టి 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసేయాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా పొనగంటి టమాటా కూర రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది కూర. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా చెల్లి కూర ఎలా ఉందో కామెంట్ చేయండి.